హాయ్ హలో అండి, welcome back to our channel Riyu Shreyu. ఈరోజు మన కిచెన్లో ఆవకాయ పచ్చడి అయితే ప్రిపేర్ చేశానండి. మామిడికాయ పచ్చడి సంవత్సరం పాటు నిలువ అయితే ఉంటుంది అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసి పెట్టేసుకోండి. ఇది ఎలా చేసుకోవాలో ఏంటనేది సింపుల్గా అయితే చెప్తాను. ముందుగా నేను కాయల వాటికి ఇలా మామిడి ప మామిడికాయలని తీసేసుకున్నానండి. ఇవి పచ్చడి మామిడికాయలు. సో ఇవి చాలా పుల్లగా ఉంటేనే మనకి పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. వీటిల్లో చాలా కల రకరకాల మామిడికాయలు అయితే ఉంటాయి. పీచుతోటి ఉంటాయి, నార్మల్గా ఉంటాయి. సో ఇలా పుల్లటివైతే తీసేసుకొని ఇలా కట్ చేసి పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఒక పెద్దది బౌల్ తీసేసుకొని అందులోకి మనము పది కాయలు అని చెప్పాను కదా, ఆ పది కాయలతోటి ముక్కలు అయితే అవి అయ్యాయండి. సో వాటితోటి గ్లాస్ వరకు ఉప్పు వేసేసుకోండి. సాల్ట్ అయితే వేసేసుకున్నాను. ఆ తర్వాత ఒక ప్యాకెట్ వరకు ఆవాలు, చిన్న ప్యాకెట్, హాఫ్ ప్యాకెట్ వరకు మెంతులు అయితే వేసేసుకొని వీటిని బాగా ఫ్రై చేసేసి పెట్టేసుకున్నాను. చిటపటలాడే అంత వాటికి ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఈ మిక్సీ జారాలో ఆవాలు వేసేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. అలాగే మెంతులు కూడా వేసుకొని ఆవు పిండి మెంతిపిండి ఇలా బాగా గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇదైతే మొత్తం క్వాంటిటీ ఆ ఉప్పులో వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఉప్పు అయితే కొంచెం అడ్జస్ట్ చేసి చూసుకొని వేసుకోవచ్చు. అంటే మొత్తం పట్టిన తర్వాత దీంతో నేను ఏ గ్లాస్తో అయితే తీసేసుకున్నానో ఆ గ్లాస్ వరకు కారము, ఇంకొక హాఫ్ గ్లాస్ వరకు కారము, అంటే వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు కారం వేసేసుకొని కొంచెం ఎల్లిపాయ ముద్ద అయితే వేసేసుకున్నాను. పై తొక్కు తీసేసుకొని వెల్లిపాయ ముద్ద వేసేసుకున్నాను. అది మొత్తం బాగా కలిసేలాగా ఇలా కలిపేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలిపేసుకున్న తర్వాత ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టేసుకున్న పచ్చి మామిడికాయ ముక్కలని ఇలాగా మొత్తం బాగా కలిసేలాగా ఈ ముక్కకి ఉప్పు కారం మొత్తం ఆవపిండి మొత్తం బాగా అయ్యేలాగా ఇలా మొత్తం చేత్తోటి ఇలా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా కలిపేసుకున్న తర్వాత మనము ఈ ముక్కలన్నిటినీ ఒక రోజంతా, అంటే ఈరోజు మార్నింగ్ మనము ఇలా కలిపి పెట్టేసుకుంటే సాయంత్రం వాటికి ఆ ముక్కల్ని అలాగే వదిలేయాలి. సో అందులో ఉన్న తడి మొత్తం ఆ ముక్కలకి బాగా పట్టేస్తుంది. చూ చూడండి, ఈ కలర్ అయితే వచ్చేస్తుంది. ఆ తర్వాత మనము పల్లీలది నూనె తీసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. హాఫ్ కేజీ వరకు పచ్చి నూనె, పల్లీల నూనె వేసేసుకోండి. ప్యాకెట్ ఉంటుంది కదా, సో అలా వేసేసుకున్న తర్వాత ఇది మొత్తం బాగా కలిపేసుకోవాలి. హాఫ్ కేజీ నూనె వరకు అయితే సరిపోతుంది. ఎక్కువ వేసుకున్నా నో ప్రాబ్లం, కొంచెం వేసుకోండి. సో ఇలా మొత్తం బాగా కలిపేసుకున్నాక దీన్ని ఒక రోజంతా ఇలానే పక్కన పెట్టేస్తే మనకి ఆయిల్ అనేది ఇలా బాగా పైకి వచ్చేస్తుంది. ఆ తర్వాత దీన్ని మనము ఒక ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసేసుకోవడమే, అంతే అండి. మామిడి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం అద్దరిపోయింది. వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది కదా. మీకు ఈ వీడియో నచ్చితే కంపల్సరీ ట్రై చేయండి. Thank you.